తిరుమలలో జగన్కి అక్కడ అవగాహన పెద్దగా ఉండదు, ఎందుకంటే ఆయన క్రైస్తవుడు కాబట్టి. బట్ అక్కడ సంప్రదాయాన్ని గౌరవించారు, పూజ చేశారు, అట్లాగే ప్రసాదాలు తీసుకున్నారు. దాన్ని ఎవరు ఏదేదో కామెంట్ చేయొచ్చు, కానీ నేను దాని విషయంలో విభేదిస్తాను. జగన్ అయితే అక్కడ గుడి పట్ల గౌరవంగానే ఉన్నారు. కానీ ధర్మారెడ్డి అనే అధికారిని నమ్మారు ఆయన. ఆయన భక్తులకి మనం అద్భుతంగా చేస్తున్నాం, ఏది పొద్దున పూట బ్రేక్ దర్శనం లేట్ చేసి అంటే విఐపీలని ఏడిపించి తద్వారా అంటే ఏవైతే విఐపి కోటాలో వాళ్ళకే చూస్తేనే ప్రజలకు కోపం వస్తుంటుంది కాబట్టి వాళ్ళది లేట్ చేయడం, మిగతా వాళ్ళది సెట్ చేయడం చేస్తున్నాను నేనంటూ కొన్ని మార్పు చేర్పులు చేసుకొచ్చారు. బట్ అసలైనటువంటిది ప్రసాదాలకు సంబంధించి క్యూ లైన్లలో ప్రసాదాల గురించి అనే మంచినీళ్ళు, మజ్జిగ, పాలు ఇట్లాంటివి ఇచ్చేవాళ్ళు. అవి తగ్గిపోయినాయని అనేక మంది గగ్గోలు పెట్టారు. కరోనా తర్వాత పట్టించుకోవట్లేదు అన్నటువంటి అస్సలు మానేయలేదు.